హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది. పండ్లలో రారాజైన మామిడికాయ పచ్చడి చేసుకునే టైం కూడా వచ్చేసింది. సమ్మర్ అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది అందరికీ మామిడి పండ్లు. సో పచ్చళ్ళలో ఫస్ట్ గుర్తొచ్చే పచ్చడి మామిడికాయ పచ్చడి. ఈ మామిడికాయ పచ్చడి ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? వేడి వేడి అన్నంలో కొత్త పచ్చడి అండ్ ఇంత నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదండి. ఏంటండి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? అయితే మామిడికాయ తురుము పచ్చడి ఎలాగో ఈ వీడియోలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి వీడియోలోకి. నేనైతే 4 మీడియం సైజ్ మామిడికాయ తీసుకున్నాను. ఇవి వాటర్లో శుభ్రంగా కడుక్కుని పైన పెచ్చు అయితే శుభ్రంగా తీసేసుకోవాలి. వీటిని ఇప్పుడు మనం తురుముకుందాం. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజు ఉండేది అటు సైడ్ తురుముకుందామండి. మరీ చిన్నగా తురుముకున్న పేస్ట్ పేస్ట్ లెక్క ఉంటుంది కాబట్టి బాగోదు. సో మీడియం ఉండేలాగా ఇలా ఈ రకంగా మనం 4 మామిడి పండ్లు కూడా తురుముకుందాము. చూడండి, ఈ రకంగా ఉంటే సరిపోతుంది మామిడి తురుము పచ్చడికి. ఇలా 4 మామిడి పళ్ళు తురిమేసుకుందాము. ఒక్కొక్కసారి మామిడికాయ పచ్చడి కన్నా మామిడి తురుము పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ తురిమి కొలిది ఆ తురుములో పుల్లదనం అని ఉంటుంది కదా, ఆ పుల్లదనము పచ్చడికి కారము అంతా పట్టి పచ్చడి రెడీ అయిన తర్వాత చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఈ కాయలు అయితే చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయండి. సో ఇలా మనం 4 మామిడి పళ్ళు మామిడికాయలు తురిమేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఫస్ట్ దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఈ తురుమంతా ఎంత అయిందనేది ఒక మీడియం సైజు ఒక గిన్నె తీసుకుని, మీకు అనుగుణంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని ఎన్ని కప్పులు అయిందో ఫస్ట్ చూసుకుందాము. నాకైతే మొత్తము ఈ గిన్నెతోటి 4 గిన్నెలు అయిందండి. ఇలా మొత్తము అంటే పై పైన అద్దినట్టు వేయాలి కానీ కూరినట్టు నొక్కున్నట్టు అట్లా వద్దు. సో కరెక్ట్గా చూసుకుంటే 4 కప్పులు అయింది, 4 కప్పుల కింద అయింది. సో ఈ 4 కప్పులకి మనము దీంట్లో కారం ఎంత వేయాలంటే 4 కప్పులకి 1 కప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఇది ఇంట్లో రెడీ చేసుకున్న కారమేనండి, ఎండుమిరపకాయలు ఎండబెట్టి చేసిన కారం. 4 కప్పులకి 1 కప్పు కారం సరిపోతుంది. నేను 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు దూరగా వేయించి మిక్సీ పట్టుకున్నాను. సో అది 2.5 స్పూన్స్ అయింది. 2 స్పూన్లు ఆవాలు మెంతులు మిక్సీ పట్టి వేయించి మిక్సీ పట్టి వేసుకున్నాను. ఇంకా 3 స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. ఇవన్నీ మొత్తము ఈ మామిడి తురుముకి కలిసేటట్టు కలుపుకోవాలి. స్పూన్తో కన్నా చేత్తోనే కలుపుకోవాలండి. మనం పచ్చడి అనేది చెయ్యి పెట్టే కలపాలి. ఏదైనా సరే మామిడికాయ పచ్చడి కావచ్చు, టమాటా పచ్చడి కావచ్చు, ఏ పచ్చడి ఫస్ట్ మనం చేత్తోనే యూజ్ చేయాలి, స్పూన్ కాదు. ఈ కారము, ఈ మెంతిపిండి, ఆముపిండి, ఉప్పు మొత్తం పట్టేటట్టు దీంట్లో ఒక 2-3 స్పూన్లు నూనె కూడా వేసుకుని మొత్తము అప్లై చేయాలి. ఎలా అంటే ఒక చంటి బిడ్డకి నూనె ఎలా అప్లై చేస్తాము ఒళ్ళంతా బాడీకి, అలా ఈ నూనె పట్టేటట్టు బాగా ఒక 10-15 నిమిషాలు కలుపుతూనే ఉండండి. ఇంతసేపు కలపడం వల్ల టేస్ట్ ఏమి చేంజ్ కాదండి, పచ్చడి టేస్ట్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇంతసేపు మొత్తం అన్నీ ఇలా కిందకి మీదకి తిరిగేసి కలపడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మెయిన్ టేస్ట్, దీని టేస్ట్ అనేది ఇక్కడే ఉంటుంది. తర్వాత అలా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకుని దానికి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ అంటే పల్లి నూనె వాడితే బాగుంటుంది, పర్వాలేదు, సన్ఫ్లవర్ కూడా వాడచ్చు. సో ఎవరికి అనుగుణంగా ఎవరు ఏ ఆయిల్ అయితే ఇష్టపడతారో పచ్చళ్ళకి అనేది అది మీకు నచ్చినట్టు యూస్ చేసుకోవచ్చు. పచ్చడి పల్లి నూనె అయితే పచ్చడి అంతా ఎక్కువ రోజు నిలువ ఉంటుంది. సో నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు అనేది నేనైతే కొంచెం ఎక్కువనే వేసుకున్నాను, అది మీ ఇష్టము. ఎక్కువ కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మంచిదండి అది కూడాను. నెక్స్ట్ ఇలా నూనె బాగా వేడైన తర్వాత చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక 10, 15, 20 వరకు చిన్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, తెల్ల వెల్లుల్లిపాయలు, అవి చితక్కొట్టుకుని ఈ నూనె కొంచెం గరం అయిన తర్వాత దీంట్లో వేసేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు దీంట్లో వేసిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇది ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి నూనె మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పచ్చళ్ళలోకి ఈ పోపునంతా తీసుకెళ్ళి దాంట్లో వేసేసేయండి. చూడండి, పచ్చడి అంతా కలిపి పెట్టుకున్నాం, మూత కూడా పెట్టుకున్నాము. కొంచెం పచ్చడి అంతా పక్కకి పక్కకి జరుపుకుని మధ్యలో ఈ పోపునంతా దీంట్లో వేసేసి ఈ పోపు అంతా ఈ నూనె అంతా కలిసేటట్టు, కావాలంటే తర్వాత మనం మళ్ళీ నూనె వేడి చేసుకుని మధ్యలో మధ్యలో కూడా యాడ్ చేసేసుకోవచ్చు, ఏం కాదు, ప్రాబ్లం ఉండదు. సో ఇదంతా బాగా కలిసేటట్టు అంతా మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి ఈ పచ్చడి అంతా. సో ఫ్రెండ్స్ చూడండి, పచ్చడి అంతా ఎలా అయితే కలిపేసుకున్నానో కాసేపట్లో నూనె అయితే మొత్తం తేలిపోతుంది పైకి మొత్తం. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనీసం 6 months, 6 to 8 months వరకు ఉంటుంది. దీన్ని ఒక గాజు సీసాలో తీసుకుని మనం ఎంత వాడుకుంటామో అంతవరకు కొంచెం తీసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని మిగిలింది గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కంపల్సరీ 8 months 9 months వరకు కంపల్సరీ ఉంటుంది. మనం ఏమీ తగలకుండా, తడి తగలకుండా ఉంటే 1 year కూడా ఉంటాయండి పచ్చళ్ళు. మనం జాగ్రత్త చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. గాజు సీసాలో అన్నా జాడీలో అన్నా స్టోర్ చేసుకుంటే ఎటువంటి మాయలు, ఎటువంటి గాలి, వాటరు తగలకుండా ఉంటే ఏ పచ్చడైనా ఎక్కువ కాలం ఉంటుందండి. సో మామిడికాయ పచ్చడి అంటే ఇంకా ఎక్కువ రోజులు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, కలర్ కూడా చేంజ్ కాకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పచ్చడి ఇట్లా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇంకా కొంచెం పచ్చడి తీసి ఇందులో మన ఎలా కలుపుతుంటే నాకైతే మా అమ్మ ఇట్లా కలపడం అయితే బాగా గుర్తొచ్చింది మనకైతే. ఇట్లా పచ్చడి అయిన తర్వాత మన అమ్మమ్మలు అమ్మలు ఆ ప్లేట్లో అన్నం వేసి అన్నం తీసి అందరూ ఇలా ముద్దలు తినేవాళ్ళం కదా, మీకు కూడా గుర్తొస్తున్నట్టునే. నేనైతే మా పిల్లలకి, మా ఎదుగింటి పిల్లలకి అందరూ కలిపి పెట్టాను. వాళ్ళైతే చాలా బాగుందన్నారు, కొంచెం స్పైసీగా కూడా ఉంది, బాగా ఎగిరారు కూడా. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.